శ్రీ గురుభ్యో నమః. గణపతి నవరాత్రుల్లో 2వ రోజు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ నవరాత్రుల్లో 2వ రోజు భాద్రపద శుద్ధ పంచమి. ఈ రోజున గణనాయకుడు వికట వినాయకుడిగా దర్శనమిస్తారు. ఈ వినాయకుణ్ణి అటుకులు నివేదన చేసి కొలుచుకుంటారు భక్తులు. దానికి సంబంధించినటువంటి కథ ఎవరిది తెలుసుకోవాలి అంటే కామాసురుని కథని తెలుసుకోవాలి. అది లంబోదరశ్చ వికటో అని వినాయకుణ్ణి షోడశనామాలతో స్మరిస్తాం. స్వామిని వికట వినాయకునిగా ఆవాహన చేసి మొదటి రోజున పూజించినట్లే పూజించాలి. ఈ రోజున చదువుకోవాల్సినటువంటి కథాంశం ఏమిటి అంటే, పరమశివుడు కోపానికి గురైన మన్మధుడు ముక్కంటి అగ్నికి ఆహుతి అవుతాడు. మన్మధుడు పరమశివుడు కోపానికి ఆహుతి అవుతాడు. అలా కాముణ్ణి భస్మం చేయగా మిగిలిన రుద్ర నేత్రాగ్ని సముద్రంలో పడింది. ఆ అగ్నిలో నుంచి పుట్టినవాడే జలంధరుడు. శివుడి వల్ల తప్ప వేరొకరి చేత తనకి మరణం లేదని బ్రహ్మదేవుడు చెప్పాడు. కాలనేమి అనేవాడు తన పుత్రిక బృందను జలంధరునికి ఇచ్చి వివాహం చేశాడు. వారి కుమారుడు కామాసురుడు. ఆ కామాసురుడు మహిషాసురుని పుత్రిక తృష్ణను వివాహం చేసుకుంటాడు. ఆ అసురుడు శివుడి కోసం భీకరమైన తపస్సు చేస్తాడు. అజేయత్వం, నిర్భయత్వం, మృత్యుంజయత్వం అనే వరాలను పొందుతాడు. మూషికాసురునికి ఆత్మీయుడై విజృంభించసాగాడు. అలా లోకమంతా కామాధీనమైంది. దేవతలు, మునులు ముద్గల మహర్షిని ఆశ్రయించి ఆయన సూచన మేరకు వికట వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో సేవించారు. ఆయన నుంచి అభయము పొందారు. తాను చెరపట్టిన చిత్రాంగిని రక్షించాడు అని మూషికాసురుడు గణపతిపై అప్పటికే కక్షగట్టి ఉన్నాడు. అందువల్ల మూషికాసురుడు తన విరోధి వినాయకుడి మీదకి కామాసురుణ్ణి పురిగొల్పాడు. కామాసురుడు మయూర రూపం ధరించి, అంటే నెమలి రూపం ధరించి లోకమంతటిని కామంతో ప్రభావితం చేస్తూ గణపతిని కూడా లొంగదీసుకోవడానికి ప్రయత్నించాడు. గణపతి ఆ మయూరాన్ని అణిచివేసి దానిని అధిరోహించాడు. నెమలిపై విహరిస్తున్న స్వామిని చూసి దేవతలు, మునులు మయూరవాహన వికట వినాయక అని స్తుతించారు.
అటుకులు నివేదించి స్వామిని తృప్తిపరిచారు. ఇది రెండో నాటి పూజ. ఈ పూజ ద్వారా సమాజం దుష్ట కామాన్ని వీడాలి అనే సందేశాన్ని ఇస్తోంది. ఇది మనకి రెండవ రోజు చేసుకునేటటువంటి పూజ, దానిలో చెప్పుకునేటటువంటి కథ కామాసురుని కథ. తర్వాత రోజు మూడవ రోజు ఆయన గణనాయకుడు లంబోదర వినాయకుడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. ఆయన గురించి మూడవ రోజు తెలుసుకుందాము. ఆ గణనాథుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.